హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సిద్ధు తులసి మెడలో తాళి కట్టగానే ఇక కనిష్క భరించలేక ఎలాగైనా సరే తులసిని యాక్సిడెంట్ చేపించి చంపేస్తే సిద్ధు నావాడవుతాడు, ఇక ఆ తర్వాత సిద్ధుకు నాకు పెళ్ళైపోతుంది అనుకుని ఇక కనిష్క వెంటనే తులసి నడుస్తుండగా తన మనుషులను పెట్టిపించి తులసికి యాక్సిడెంట్ జరిగేలా చేస్తారు. ఇదంతా సిద్ధు చూసి భరించలేక ఏడుస్తూ, తులసి ఏమైంది తులసి, లే తులసి, ఎవరో కావాలనే యాక్సిడెంట్ చేశారు, వాళ్ళ సంగతి తప్పకుండా చూసుకుంటాను అనుకుంటూ ఇక సిద్ధు తులసిని హాస్పిటల్కి తీసుకెళ్ళగానే ఇక డాక్టర్స్ ఆపరేషన్ చేసి తులసి గర్భసంచిని తీసేస్తారు. ఇంతలో డాక్టర్ బయటికి వచ్చి, ఈ పేషెంట్కి సంబంధించిన బంధువులు ఎవరైనా ఉన్నారా? నేనేనండి, తులసి నా భార్య. ఓహో అవునా, మీ భార్యకి యాక్సిడెంట్ కావడం వల్ల గర్భసంచిని తీసేశాం, సారీ అండి. ఇది విని సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక సిద్ధు ఏడుస్తూ, డాక్టర్ ఎలాగైనా సరే నా తులసి ప్రాణాలను కాపాడండి, తులసికి ఏం కాకూడదు, మా ప్రయత్నం మేం చేస్తామండి, మీ భార్య బాగానే ఉందండి, మీ భార్యను చూడాలనిపిస్తే ఒకసారి చూడండి అని అనేసరికి ఇక సిద్ధు వెళ్తుంటే ఇంతలో ఖుషి వచ్చి, ఫ్రెండ్ మా తులసి అమ్మ గురించి ఎందుకు బాగా ఏడుస్తున్నావు? నువ్వు మా తులసి అమ్మ మెడలో తాళి కట్టావు కదా, అంటే నాకు తులసి అమ్మ అమ్మైనప్పుడు నువ్వు నాకు నాన్న అవుతావు కదా అని అనేసరికి ఇక సిద్ధు ఖుషిని ఎత్తుకుని ఇక తులసి దగ్గరికి తీసుకెళ్ళగానే సిద్ధు ఖుషి ఎత్తుకోవడం తులసి చూసి బోరున ఏడుస్తూ, ఇవండి మిమ్మల్ని ఎన్ని రోజులు తప్పు పట్టాను, మీరు ఎంత మంచివారో ఇప్పుడే అర్థమైందండి, నాకు ఒక మాటిస్తారా? చెప్పు తులసి, నీకోసం ప్రాణాలు ఇవ్వమన్నా ఇస్తాను. లేదండి, నాకు మాట ఇవ్వండి. సరే తులసి, నీకు నేను మాటిస్తున్నాను. చెప్పు తులసి, ఖుషిని చూసుకునే బాధ్యత మనదేనండి. సరే తులసి, నీకోసం ఏదైనా చేస్తాను. సిద్ధుగారు, మరి నా గర్భసంచి పోయింది కదా, మీకు ఏమాత్రం బాధ లేదా? ఇక నాకు జన్మలో పిల్లలు పుట్టరు కదా. తులసి ఎందుకు బాధపడుతున్నావు, ఖుషి మన బిడ్డ కదా. ఇది విని తులసి సంతోషంతో ఇక సిద్ధును హగ్ చేసుకుని, Siddhu I love you Siddhu. I love you too Tulasi, ఇన్ని రోజులు ఎప్పుడు చెప్తావా అని ప్రతి క్షణం ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు నా మంచితనం నీకు తెలిసింది కదా, అది చాలు తులసి. ఇటు ఏమో డాక్టర్ చెప్పిన విషయం బసవయ్య విని తట్టుకోలేక, ఈ కుజదోషాన్ని పెళ్లి చేసుకోవడమే ఎక్కువంటే దీనికి గర్భసంచి కూడా తీసేశారు, ఇక నాకు వారసులు లేనట్టేనా అని బసవయ్య తల్లితో అంటుంటే, రే బసవయ్య ఎందుకు టెన్షన్ పడిపోతున్నావురా, మహాత్ములు ఎవరో కానీ తులసి గర్భసంచిని తీసేశారు. ఇక సిద్ధును మాయ మాటలతో మన గ్రిప్పులో పెట్టుకుంటే తులసికి విడాకులిచ్చి కనిష్కతో పెళ్లి చేపించాలి. కానీ అమ్మ, నువ్వు చెప్పేది కలగా మారుతుందేమోనని టెన్షన్గా ఉంది.
రే బసవయ్య, నీకో విషయం తెలుసా? కనిష్క కావాలనే తులసికి యాక్సిడెంట్ చేపించింది. అదృష్టవశాత్తు తులసికి ఏం కాలేదు, తన గర్భసంచిని తీసేశారు. ఇప్పుడు ఏం చేద్దామమ్మా? ఆ కుజదోషం దాన్ని ఇంటికి తీసుకురావాలంటేనే విరక్తి కలుగుతుంది. అలాంటిది ఆ తులసి నా కోడలని నేను 10 మందికి ఎలా చెప్పనమ్మా? నా బిడ్డ కీర్తన హరీష్ని పెళ్లి చేసుకుంటేనే వాణ్ణి పనోడు అని ఎగతాళి చేశాను. అలాంటిది ఈ తులసి నా ఇంటి కోడలని ఎలా చెప్పనమ్మా? రే బస్వయ్య, కాస్త ఓపిక పట్టురా. ఇప్పుడు మనం ఆవేశంతో తులసిని ఏమైనా అంటే సిద్ధు ఊరుకోడు. మనకు టైం వచ్చినప్పుడు తులసి సంగతి చూద్దాం. ఇటు ఏమో నీలిమ ఇక తులసి దగ్గరికి వెళ్ళి, తులసి ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావు కదా? బాగానే ఉన్నానండి. తులసి, నీకు విషయం చెప్పాలి. పాపం సిద్ధు ప్రతిరోజు నీ గురించి ఆలోచించేవాడు. నువ్వు ఆ నరేష్ని పెళ్లి చేసుకున్నావని తెలిసిన కాడ నుంచి ప్రతిరోజు కూడా నిద్రపోలేదు, నీ గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. అవును నీలిమ గారు, మీరు చెప్పేది కూడా నిజమే. సిద్ధు గారి మంచితనం ఇప్పుడిప్పుడే తెలుసుకున్నానండి. ఇక నీలిమ మనసులో పాపం తులసి గర్భసంచి పోయింది. ఇక ఈ ఇంటికి నేనే యువరాణిని. నేనొక వారసుని కంటే ఈ ఇంటికి నా కొడుకు యజమానుడవుతాడు. ఇక ఆస్తి మొత్తం నా గుప్పెట్లోకి వస్తుంది. ఎన్ని రోజులు మామయ్య కూడా సిద్ధు గురించే పట్టించుకునేవాడు. నా మొగుడిని అసలు కేర్ లేకుండా చేసేవాడు. ఇది నా అదృష్టం అనుకోవాలి అనుకుంటూ నీలిమ సంతోషంతో ఇక మహేష్ దగ్గరికి వచ్చి, మహేష్ నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. ఏంటి నీలిమ, దేని గురించి గుడ్ న్యూస్? తులసికి ఏమో గర్భసంచి పోయిందని అందరూ ఏడుస్తుంటే నువ్వేంటి గుడ్ న్యూస్ అంటున్నా? అయ్యో నా పిచ్చి మొగుడా, తులసికి గర్భసంచి పోయిందంటే ఇక పిల్లలు పుట్టరు కదా. మనమేమో ఒక వారసుని కంటే ఇక ఆస్తి మొత్తం మనకే చేజిక్కుతుంది కదా. ఏంటి నీలిమ అలాగైనా మాట్లాడడం? అయ్యో నా పిచ్చి మొగుడా, కాస్త జ్ఞానోదయం తెచ్చుకో. నీకా ఇంట్లో రెస్పెక్ట్ లేదు. మనం ఒక కొడుకుని కంటైనా మనకు రెస్పెక్ట్ వస్తుంది. నీలిమ ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏంటండి కరెక్ట్ కాదు? అసలు నిన్ను ఎలా హేళన చేసి మాట్లాడుతున్నారో ఒక్కసారైనా మీకు అర్థం కాలేదా? కనీసం మీకు ఏదైనా పదవులు ఇచ్చారా? ఆ సిద్ధు గారికి మేయర్ పదవి ఇస్తున్నారు, కానీ నీకేమిచ్చారండి? నీలిమ గట్టిగా అరవకు, మా నాన్న వింటాడంటే అన్నీ తెలిసిపోతాయి. వింటే వినని, ఇంకా ఎన్ని రోజులు భయంగా బ్రతుకుతారండి? చూశారండి, మామయ్య తెలివితేటలతో కనిష్కను ఇంటి కోడలుగా రప్పించుకోవాలని చూశాడు. కనిష్క ఒకవేళ ఇంటికి కోడలుగా వస్తే ఇక సిద్ధుకు కూడా మేయర్ పదవి వస్తుంది కదా. మరి నీ గురించి నువ్వు ఆలోచించుకున్నారండి? ఏంటి నీలిమ అలా అంటున్నావు? మా నాన్న కూడా నాకు ఏదో ఒక పదవి చూస్తాడు కదా. ఏం పదవి చూస్తాడు? నువ్వు సిద్ధు కింద సేనాధిపతిగా చేస్తావా? చేయడంలో తప్పేముంది నీలిమ? అయినా నా మొగుడికి చెప్పుకోవడం నాదే బుద్ధి తక్కువ. అయినా నా మొగుడిది మట్టి బుర్ర కదా, ఎంత చెప్పినా వేస్ట్. ఇటు ఏమో కనిష్క కోపంతో తులసిని యాక్సిడెంట్ చేసి చంపాలనుకున్నాను. అదృష్టవశాత్తు ఆ తులసి బ్రతికింది. ఇప్పుడు నేను ఏం చేయలేకపోతున్నాను. తులసికి యాక్సిడెంట్ చేపించింది నేనే అని పోలీసులకు తెలిసిపోతే?
ఇక సిద్ధు జీవితాంతం నా మొహం కూడా చూడడు అనుకుంటూ కనిష్క భయంతో ఇక బసవయ్య దగ్గరికి వచ్చి, మామయ్య మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి కనిష్క, అయినా ఏ విషయం గురించి చెప్తావు? ఆల్రెడీ సిద్ధు తులసిని పెళ్లి చేసుకున్నాడు కదా. అయ్యో మామయ్య, తులసిని చంపాలని నేనే యాక్సిడెంట్ చేపించాను, కానీ అదృష్టవశాత్తు తులసి బ్రతికింది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అంటే తులసిని చంపాలనుకున్నది నువ్వేనా? అవును మామయ్య. సరే కనిష్క, ఈ విషయాన్ని ఎవరికి చెప్పకు, నేనే అంతా చూసుకుంటాను. ఇక సిద్ధు కోపంతో బసవయ్య దగ్గరికి వచ్చి, నాన్న మనం పోలీసుల దగ్గరికి వెళ్దాం. ఎందుకురా? ఎందుకంటే నా భార్యని ఎవరో చంపాలనుకున్నారు కదా, కేసు పెట్టేసి వద్దాం పద నాన్న. ఇది విని కనిష్క టెన్షన్ పడుతుంటే, అంటే సిద్ధు ఒక్క నిమిషం ఆగురా, ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావురా? పోలీసులు ఉన్నారు కదా, వాళ్ళే అంతా చూసుకుంటారు, పద నాన్న వెళ్దాం. ఇక బసవయ్య టెన్షన్ పడుతూ, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఒకవేళ పోలీసులకు తెలిసిపోతే ఇక కనిష్కను అరెస్ట్ చేస్తారు, అలా జరగడానికి వీల్లేదు అనుకుంటూ ఇక బసవయ్య నాటకం ఆడుతూ, రే సిద్ధు, ఛాతీలో మంటగా ఉందిరా, కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తున్నాయిరా, నన్ను కాపాడరా. అయ్యో నాన్న, ఏమైంది నాన్న? డాక్టర్స్ మా నాన్నకు ఛాతీలో మంటలేస్తుందట, ఒకసారి చూడండి. ఇక బసవయ్య మనసులో, అమ్మయ్య ఇప్పుడు తప్పించుకున్నాను, వీడు గనుక ఇక పోలీసుల దగ్గరికి తీసుకెళ్తే ఇక కనిష్కను అరెస్ట్ చేస్తారు, ఏదో ఒకటి చేసైనా సరే సిద్ధు స్టేషన్కి వెళ్లకుండా ఆపాలి అని బసవయ్య మనసులో అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? కనిష్క తులసికి యాక్సిడెంట్ చేపించినట్టు సిద్ధుకు తెలిసిపోతుందా, లేకపోతే బసవయ్య నాటకం ఆడుతున్నాడని సిద్ధుకు తెలిసిపోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.